హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Nanna Bangaram. ఈరోజు వీడియో వచ్చేసి హోలీ వీడియో అన్నమాట. మా సహా బేబీ వాళ్ళ ఫ్రెండ్స్తో ఎలా ఎంజాయ్ చేసిందో చూడండి. చూడండి, వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో కలిసి హోలీ ఆడడానికి వెళ్తుంది. చూడండి, ఒకరికొకరు ఎలా కలర్స్ పూసుకుంటున్నారో. మా సహా బేబీ అయితే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తుంది ఈ హోలీ కోసం. తనకైతే చాలా ఇష్టం హోలీ ఆడడం అంటే. చూస్తున్నారా ఎలా ఎంజాయ్ చేస్తున్నారో వాళ్ళు. అసలు పిల్లలైతే చాలా వెయిట్ చేస్తున్నారు ఆడుకోవడం కోసం. చూడండి ఎలా డ్యాన్స్ చేస్తుందో మా బేబీ. ఇంకా కలర్స్ పూసుకోవడం అయిపోయిన తర్వాత అయితే వాళ్ళందరూ వాటర్ బెలూన్స్తో ఆడుకుంటున్నారు. చూడండి ఒకరినొకరు ఎలా ఆడుకుంటున్నారు. చాలా బాగా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు ఈసారి పిల్లలందరూ కలిసి. చూడండి, ఇంకా తర్వాత అయితే కలర్స్ కలిపాము ఒక బకెట్లో పోసుకుంటారనేసి. ఇంకా వాటితో కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. ఒకరి మీద ఒకరు పోసుకుంటూ వాటర్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూడండి ఎలా ఆడుతున్నారో అందరూ. మా సహాకైతే వాటర్తో ఆడడం అంటే ఫుల్ ఇష్టం. డే మొత్తం ఉండమన్నా వాటర్లోనే ఉంటుంది, అంత ఇష్టం అన్నమాట. మా సహా బేబీకి అయితే వాటర్ అంటే చాలా చాలా ఇష్టం. ఇంకా వాటర్తో ఆడుకోవడం అయిపోయాక అందరూ అయితే డ్యాన్స్ చేయడానికి రెడీ అయిపోయారు. చూడండి వాటర్లో తడుచుకుంటూ ఎలా డ్యాన్స్ చేశారు.
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
సోకులాడి స్వప్న సుందరి నీ మడత సూపు మా పటేల మల్లె పందిరి.
రచ్చరాజుకుంది ఊపిరి, నీ వంక చూస్తే గుండెలోన డీరి డిరి డిరి. తూనీగా నడుములోన తూటా పెట్టి, తుపాకీ పెంచినావే తింగరి చిట్టి, ఒక జాతి నట్ట మడత పెట్టి.
ఆ కుర్చీని మడత పెట్టి, ఆ కుర్చీని మడత పెట్టి.
దానికేమో మరి దానికేమో దానికేమో మేకలిస్తివి, మరి నాకేమో సన్న బియ్యం నువ్వు కలిస్తివి. మేకలేమో వందలుగా మందలుగా పెరిగిపాయె, నాకిచ్చిన నూకలేమో ఒక్క పూట కరిగిపాయె. ఆడ పచ్చరాళ్ల జూకాలిస్తివి, మరి నాకేమో చుక్కగళ్ళ కోకలిస్తివి. దాని చెవిలో
నేను మెట్ట చూస్తున్నాను. ఇక్కడ ఎవడి బాధలు కాడే లిరిక్ రైటర్. రాసుకోండి, మడతెట్టి పాడేయండి.
ఇంకా హోలీ ఆడడం అయిపోయాక అయితే మేమందరము కలిసి ఈవినింగ్ చిన్న పార్టీ లాగా చేసుకున్నాము. చికెన్ అండ్ బగారా రైస్ చేసుకొని చూడండి. ఇంకా పిల్లలందరూ అయితే తినేస్తున్నారు ఫస్ట్. చూడండి, అందరూ హాయ్ చెప్తున్నారు. పిల్లలు తిన్నాక మేము తినేసాము.
చేతులు లేకుండా హ్యాపీ హోలీ. మొత్తం చేతులు లేకుండా హ్యాపీ హోలీ అనాలి. ఏ అటు చూడండి. మళ్ళా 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 మళ్ళా.
ఇంకా తర్వాత పిల్లలందరూ కలిసి కేక్ కట్ చేశారు. కేక్ కట్ చేశాక అయితే అందరూ కలిసి సరదాగా కాసేపు డ్యాన్స్లు కూడా చేశారు.
ఇది చూడండి. డాడీని చూడు.
Thank you for watching.